రామ్ రామ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో చూడండి.
I would like to make an important announcement. This is especially for all our dear brothers and sisters in Islam in India. This is regarding a new bill that was tabled in the Indian Parliament by the B J P government, by the Modi.
ఏమంటున్నాడు? నేను చెప్పడం కాదు, తను స్వయంగా చెప్తున్నాడు, ఒప్పుకుంటున్నాడు. బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టే వక్ఫ్ అమెండ్మెంట్స్ని ఎలా అయినా ఆపండి అని. భారతదేశంలో మూడవ అతిపెద్ద ఆస్తులు ఉన్నది వక్ఫ్ ముస్లిం బోర్డుకి అని, ఆ ఆస్తులన్నీ కలిపితే ఒక చిన్న దేశమంత విస్తీర్ణం ఉంటుంది అని ఒప్పుకుంటున్నాడు. ఇండియాలో ఉన్న అబ్దుల్లాలు ఎలా అయినా దీనిని ఆపాలి అని చెప్తున్నాడు. ఎవడైనా ఇండియాస్ మోస్ట్ వాంటెడ్, అమాయకపు యువతని బ్రెయిన్ వాష్ చేస్తూ వాళ్ళ జీవితాలు నాశనం చేసిన వ్యక్తి. ఇక్కడ ఉంటే అరెస్ట్ చేస్తారు అని తెలిసి పారిపోయి వేరే దేశంలో బతుకుతున్న వీడు ఇప్పుడు మన దేశంలో అల్లర్లు సృష్టించాలని ప్రయత్నిస్తున్నాడు. మన దేశంలో ఉన్న అబ్దుల్లాలను రెచ్చగొడుతున్నాడు. అయినా అలా వీడియో రిలీజ్ చేసిన వెంటనే ఇలా స్పీకర్లు, లౌడ్ స్పీకర్లు పెట్టేసుకుని వక్ఫ్ గురించి గట్టిగా చెప్తూ తిరుగుతున్నారు ఇక్కడ అబ్దుల్లాలు.
वक्फ बोर्ड तरमीमी बिल दो हज़ार चौबीस जो पार्लियामेंट में पेश किया गया है, पार्लियामेंट में इसको फिलहाल रद्द कर दिया गया है, पास नहीं हुआ। ज्वाइंट पार्लियामेंट कमेटी के अंदर ये मौजूद है और ज्वाइंट पार्लियामेंट कमेटी ने राय मांगी है।
అంతటితో ఆగలేదు, రోడ్డు మీదకి వచ్చిన ప్రతి ఒక్కరిని ఆపి వాళ్ళతో దగ్గర ఉండి స్కాన్ చేపిచ్చి no Waqf amendment act, no to amendment act అని ఈమెయిల్స్ చేపిస్తున్నారు. దాంట్లో సెక్యులర్ బొందుగాలు లేకపోలేదు. వాళ్ళకి అర్థం కానిది ఏంటి అంటే వాళ్ళ వేలితో వాళ్ళ కళ్ళే పొడుచుకుంటున్నారు అని. రేపటి నాడు వాళ్ళ ఇల్లే వక్ఫ్ ఆస్తి అంటే వాళ్ళు కూడా ఏం చేయలేరు అనేది. ఓవైసీ ఏమో వక్ఫ్ ఓలా ఆస్తి అట.
ये कोई देवबंदियों बरेलवियों का अहले हदीस का मसला नहीं है, ये वक्फ का मसला है। जो जायदाद अल्लाह के नाम पर है, तुम और हम क्या जवाब देंगे हशर के मैदान में?
పదిహేను వందల ఏళ్ళ గుడి ఓలా ఆస్తి ఎలా అవుతుంది? అలా ఎలా అంటారు? మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి అనుకుంటే మీ అంత అమాయకులు ఉండరు. తమిళనాడులో పదిహేను వందల ఏళ్ల ఆలయాన్ని మొత్తం ఒక ఊరునే వక్ఫ్ ఆస్తి ఖాతాలో వేసేశారు, క్లెయిమ్ చేసేశారు. ఇస్లాం ఎంత ఓల్డ్ గుడి, వక్ఫ్ ఆస్తి ఎలా అవుతుంది? Seventy seven percent of Delhi Waqf ఆస్తి అని క్లెయిమ్ చేసి ఉన్నారు. Calcutta high court, Jawaharlal Nehru stadium, Delhi high court, Delhi public school, Allahabad high court, Ambani ఇల్లు, ఇలా ప్రతిదీ వక్ఫ్ ఆస్తిగా క్లెయిమ్ చేశారు. మన దేశంలోనే అత్యంత శక్తివంతమైన బోర్డుగా ఈ వక్ఫ్ మారబోతుంది. అలా మారి దేశాన్ని శాసించాలి అని చూస్తున్నారు. వినండి ఏం చెప్తున్నాడు.
अगर मुसलमान अपना वक्फ बोर्ड सही हिसाब से चलाएगा तो मुसलमान हुकूमत को कर्जा।
ఇన్ని వీడియోలు, ఇన్ని రుజువులు కళ్ళ ముందే ఉన్నా మాకు ఏం తెలియదు, ఏం పట్టదు అని అనుకుందామా?
ఇదే జాకిర్ నాయక్ని ఒకసారి ఒక వ్యక్తి మా గుళ్ళను కూల్చేసి మీరు మస్జిద్లు కట్టడం కరెక్ట్ అంటారని అడిగితే మా పుస్తకంలో ఉన్నది అలా చేయడం సబబే అని సమాధానం ఇచ్చాడు. ఇదే జాకిర్ నాయక్ రెండు వేల పదకొండులో రాజీవ్ గాంధీ ఫౌండేషన్కి యాభై లక్షలు ఇచ్చాడు. యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు సోనియా గాంధీ హయాంలో జాకిర్ నాయక్ని కాపాడింది. సో ఎవరు ఎలాంటి వాళ్ళు చెప్పడానికి ఈ రెండు రుజువులు చాలు. కాంగ్రెస్ ఎప్పుడు అందుకే అబ్దుల్లాల పక్షపాతి అని ఇప్పుడు అర్థమవుతుంది, హిందువుల విరోధి అని. ఉగ్రవాదులకు డబ్బులిస్తున్న కేసులో హేట్ స్పీచ్, గొడవలు సృష్టించడం, మనీ లాండరింగ్ ఇలా ఎన్నో కేసుల్లో the most wanted criminal ఈ జాకిర్ నాయక్. ఇప్పుడు ఈ Waqf Act Amendment ని కూడా కాంగ్రెస్ అపోజ్ చేస్తుంది. సరే, మనమేం చేయాలి? దీనికోసం ఒక కమిటీ ఏర్పాటు చేశారు, JPC, జాయింట్ పార్లమెంటరీ కమిటీ. ఆ కమిటీకి మీరు అందరూ మాకు Waqf Amendment Act కావాలి అంటే దాంట్లో మార్పులు కావాలి, దాన్ని రద్దు చేయాలి అని ఈమెయిల్ చేయండి. మీ ఆస్తులు లాక్కోవడానికి ఐదు కోట్ల మంది అబ్దుల్లాలు రోడ్ల మీదకి రావడానికి యాభై లక్షల మంది ఈమెయిల్స్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నేను డిస్క్రిప్షన్లో అండ్ పిన్ కామెంట్లో ఒక లింక్ పెడతాను, మీరేం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆ లింక్ క్లిక్ చేస్తే ముందే రాసి పెట్టిన ఒక ఈమెయిల్ మీకు ఓపెన్ అవుతుంది మీ ఈమెయిల్ దాంట్లో యాప్లో. చూసి మీకు కావాలి అంటే ఇంకేమైనా యాడ్ చేయండి, డిలీట్ చేయండి లేదా మాడిఫై చేయండి. చివరిన మీ పేరు పెట్టి పంపించండి. సెప్టెంబర్ పదమూడు వరకే డెడ్ లైన్. రోడ్ల మీదకి వీళ్ళలా రాకపోయినా కనీసం ఈమెయిల్ చేద్దాం ఇంట్లో కూర్చుని. లేదంటే రేపటి నాడు మీరు ఉండే ఇల్లు కూడా వక్ఫ్ ఆస్తి అని క్లెయిమ్ చేస్తే మనం ఏం చేయలేం. లాగేసుకుంటే లబోదిబోమని ఏడవడం తప్ప. మన చేతిలో కంట్రోల్ ఉన్నప్పుడు కనీసం ప్రయత్నిద్దాం. జై భారత్, జై హింద్.